Hi friends, welcome to my channel. ఈరోజైతే బొబ్బట్ల రెసిపీతోనైతే వచ్చేసాను. మేమైతే బొబ్బట్లు కాదండి, దీన్ని పోలేలు అయితే అంటాము. వీటిని ముందుగా శనగపప్పు ఉంటుంది, శనగపప్పుని మంచిగా కడుక్కోవాలని 2-3 టైమ్స్ కడుక్కొని, కడుక్కున్నాకడైతే దాన్ని బాయిలింగ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కావాల్సిన అవసరం లేదండి, కొంచెం మెత్తగా పలుకు ఇరిగినట్లయితే అయిపోతుంది. తర్వాత అయితే దీన్ని ఇలా ఒకసారి చూసుకోండి, కొంచెం ఉడికిందా లేదా అని ఒకటి తీసుకొని చేతిలో వేలుతోని ఇలా ప్రెస్ చేస్తే మనకు అప్పుడే ఏర్పడుతుందని. కొంచెం గట్టిగా ఉన్నా పర్వాలేదు, మిక్సీకి వేసుకుంటాం కదా, అలా అయితే తీసుకోవచ్చు. తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసి స్టైనర్ ఉంటుంది కదండి, స్టైనర్లో అయితే ఈ పప్పునంతటిని వేసేసుకోవాలి. వాటర్ అన్నీ వెళ్ళిపోవాలండి, ఎందుకంటే మళ్ళీ అది మెత్తగా అయిపోతే పూర్ణం అన్నది సరిగ్గా రాదు. తర్వాత వాటర్ అన్నీ వెళ్ళిపోయాక దీన్ని అయితే మిక్సీ బౌల్లో అయితే వేసుకోవాలి. మిక్సీ బౌల్లో వేసుకొని ఆ పప్పు ఉడకబెట్టిన పప్పు అయితే గ్రైండర్ చేసుకోవాలండి. మెత్తగా మెత్తగా చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో పౌడర్ లాగా. దీన్ని అయితే పక్కన పెట్టుకోవాలండి. ఇంకో అదే బౌల్ అండి, మనం పప్పు ఉడకబెట్టుకున్న బౌల్లోనే బెల్లం తీసుకోవాలండి. చక్కెర కూడా తీసుకోవచ్చు, కానీ బెల్లం అయితే హెల్త్కి చాలా బాగుంటుంది కాబట్టి బెల్లం అయితే తీసుకొని 1 టీ స్పూన్ వాటర్ అయితే పోసుకోవాలి. ఎందుకంటే అడుగు మాడకుండా అది కరగడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి 1 టీ స్పూన్ వాటర్ అయితే తీసుకున్న తర్వాత ఇలా అయితే కరిగించుకోవాలి. కొంచెం కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కింద అడుగు మాడుతుంది కాబట్టి కలుపుకుంటూ ఇలా అయితే పాకం వచ్చే వరకు, పాకం కాకుండా జస్ట్ బెల్లం కరిగిపోవాలండి. ఇలా మొత్తం బెల్లం కరిగిపోయే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. తర్వాత అయితే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పునైతే ఇందులో వేసుకోవాలండి. ఉడుకుతున్న బెల్లంలోనే వేసేసుకోవాలి, స్టవ్ ఆఫ్ చేయొద్దు. ఆ బెల్లం పానకంలో ఇదంతా పప్పు అయితే గ్రైండ్ మిక్సీ చేసుకున్న పప్పు అయితే వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి ఈ ప్రాసెస్ చేసేటప్పుడు, అడుగంటకోకుండా ఉంటుంది. ఇలా కలుపుకుంటూ చేసుకుంటే మొత్తం మిక్స్ అవుతుంది. తర్వాత అయితే ఇది గట్టి పడుతుందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో పానకం పూర్ణం అయితే. తర్వాత అయితే యాలక్కాయల పొడి, కుడక పొడి పౌడర్ అయితే వేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ కలుపుకొని అది చల్లారనివ్వాలండి. తర్వాత అయితే మనం గోధుమ పిండి, కొంచెం సాల్ట్, పసుపు అండి. కలర్ కోసం అయితే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే కలర్ బాగుంటుందండి చూడ్డానికి కూడా. తర్వాత అయితే ఆయిల్ పోసుకోవాలండి. ఒక 1 స్పూన్ అయితే ఆయిల్ పోసుకొని అది కలుపుకున్నాక కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని ఇలా కలుపుకోవాలండి, ముద్దలు లేకుండా. మన చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అదే ప్రాసెస్లో కలుపుకోవాలి. కాకపోతే ఈ పిండి కొంచెం మెత్తగా ఉండాలండి. గోధుమ పిండి బదులు మైదా పిండి కూడా వాడచ్చు, అది ఇంకా తొందరగా ఈజీగా వస్తుందండి. కానీ హెల్త్కి మంచిది కాదని నేనైతే గోధుమ పిండితోనే చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది తినడానికి కూడా. ఇలా అనగానే విరిగిపోతుందని. మైదా పిండి అయితే ఇలా సాగుతూ వస్తుంది, హెల్త్కి కూడా బాగా మంచిది కాదు కదా, అందుకోసమే గోధుమ పిండితోనైతే ట్రై చేయండి. ఇదైతే ఇలా చేసేసుకొని కొద్దిసేపు ఒక 5-10 మినిట్స్ అలా పక్కన పెట్టుకోండి. ఆఫ్టర్ 10 మినిట్స్ అయితే దాన్ని తీసుకోవాలండి. పిండిని ఇలా ముద్దలుగా చేసుకొని పూర్ణమైతే ఇలా లోపల పెట్టుకొని చక్కగా ఇలా బాగా రౌండ్గా చేసుకొని అయితే ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే పూర్ణం అనేది బయటికి రాకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. తర్వాత అయితే ఒక విస్తరాకు ఉంటుంది కదా, అన్నం తినే విస్తరాకు, ఆ విస్తరాకులో అయితే ఆయిల్ పెట్టుకుంటూ దాన్ని ఇలా చేత్తో అయితే ప్రెస్ చేసుకుంటూ ఇలా ఆయిల్ తీసుకుంటూ ప్రెస్ చేసుకోవాలండి. పిండి అంటకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. ఈ తర్వాత అయితే దీన్ని పెంక వేడి చేసుకొని దానిపైన అయితే ఇలా ముందుగా ఆయిల్ పోసేసుకొని ఇలా అయితే కాల్చుకోవాలి. ముందు ఆయిల్ పోయాలి, తర్వాత కూడా అది వేసాక ఆయిల్ పోస్తే ఇది ఈజీగా వస్తుందండి. తర్వాత అయితే మళ్ళీ ఆయిల్ పోసుకొని కాల్చుకుంటే మన పోలేలు లేదా భక్ష్యాలు అనేవి రెడీ అయిపోతున్నాయి. దీన్ని పాలు విత్ నెయ్యితో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.